హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అమెరికా నుంచి చుట్టాలు వచ్చారండి, గెస్ట్లు వచ్చారు. ఈ చాక్లెట్స్ అయితే తెచ్చారండి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టాను తెలియక, ఇవేమో మెత్తగా అయిపోయినాయండి.
నాన్నకి విషయం తెలిసింది. మంజుకి ఎలా తెలిసింది?
ఇంకా ఓ my God,
ఎప్పుడో ఏదో చెప్పొచ్చింది. ఆ మంజు మిస్ అయిందని.
కాగితాలు అయితే ఇలా అయిపోయినాయండి, మెత్తగా అయిపోయినాయి.
తెలియదు. ఇలా ప్లాన్ పెట్టి వెళ్ళడం వల్ల
ఇవి ఒక రకం, ఇవి ఒక రకం, ఇవి ఒక రకం, ఇది ఒక రకం తెచ్చారండి.
బాగుంటుంది. మంజు ఏం చేయలేదేమో కానీ ఈ విషయం మంజుకి తెలిసింది అంటే ఇంకేదో ప్లాన్ చేస్తాడు.
ఈ చాక్లెట్స్ అయితే చాక్లెట్స్ ఇవి ఒక రకం అండి.
ఇదంతా తెలిసింది అంటే చాక్లెట్ గురించి తెలుస్తుంది
ఇవి బాగున్నాయి చూసారా, ఇవి చాలా బాగున్నాయండి.
నువ్వేం చేయలేకపోయినా చాక్లెట్ని ఏమైనా చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు.
ఇదొకటి, ఇదొక రకం అండి.
I don't చనిపో.
ఇవన్నీ వచ్చి ఇవేమో, ఇవి కూడా కిట్ క్యాట్,
నడు.
ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట.
తొందరగా రా.
చాలా చాక్లెట్స్ ఉన్నాయి, కానీ తినటానికి లేదండి.
ఒకరికొకరు
నాకైతే షుగరు, చూసి తృప్తి పడటం తప్ప చేసేది ఏమీ లేదండి.
లోపలికి
ఓకేనండి, ఈ చాక్లెట్స్ మీకు అందరికీ ఎంతమందికి ఇష్టమో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
అమ్మో, ఇది చాక్లెట్ కేసు వచ్చింది. ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు?
చూసారా బాగున్నాయా? ఇవన్నీ అమెరికా నుంచి తెచ్చారండి, గెస్ట్లు వచ్చారు అని చాలా మట్టుకి పంచిపెట్టేశాను, చాలా వరకు పంచిపెట్టేశాను. ఇవి మిగిలినవి ఇంక ఇంట్లో ఎవరో తినేవాళ్ళు ఎవరో లేరు, అందుకని ఇవి ఇలా చూస్తున్నాయి.
ఫోన్ రింగ్ అవుతూనే ఉంది, ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు?
ఇంకెవరన్నా వస్తే ఇస్తాను. మీకు ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తాను. ఓకేనండి. సరే, ఇంకేంటండి, ఎలా ఉన్నారు ఏంటి, బాగున్నారా?
అరే, నువ్వు ఫ్రెండ్షిప్ మొత్తం మార్చేయి.
విజయవాడలో మా ఫ్రెండ్ ఉందండి, ఆవిడకు కూడా ఏమైనా కావాలంటే, ఏమండి మీరు కూడా ఏమైనా కావాలంటే చెప్పండి. మీకు ఇందులో ఏ చాక్లెట్స్ కావాలో పంపిస్తాను, కామెంట్ చేయండి.
అవన్నీ నీకు తర్వాత చెప్తాను. ముందు నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు ఏ క్షణానైనా అరెస్ట్ కావచ్చు.
ఓకేనండి. ఈ చాక్లెట్స్ చాలా తియ్యగా ఉన్నాయండి బాబు, చాలా తియ్యగా ఉన్నాయి.
నువ్వుంటున్న అడ్రస్ పోలీసులకి తెలిసింది.
ఒకటి తిన్నాను, చాలా తియ్యగా ఉన్నాయి.
ఏ క్షణానైనా వాడు అక్కడికి రావచ్చు.
ఇందులో ఇది బాగుంది, ఇది తిన్నాను కదా, ఇది బాగుందండి.
వాడు రాకముందే నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో.
అరెస్ట్ చేస్తారమ్మా?
ఇందులో పప్పులు ఉన్నాయి, ఏం పప్పులో మరి ఇవి ఏవో ఉన్నాయండి, చూశాను.
మ్మ్.
సరే అండి, ఇవన్నీ మీకు ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.